సార్, కొంతమందికి ఇప్పుడు ఆహ్, అన్నం తింటున్నప్పుడు గొంతు సమస్య అనేది ఉంటది. అంటే కొండ నాలుక తాకింది, అయ్యింది అని అంటుంటారు. పూర్వకాలం తిన్నప్పుడు కూడా లోపలికి చాలా కస చాలా ఆహ్, ఇబ్బందిగా మింగుతూ ఉంటారనమాట. అలాంటి వారికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటదంటారు?
ఈ గొంతులో మింగ మింగటానికి ఇబ్బంది వచ్చే సమస్యలకి నొప్పి అనేది ఉండి మింగటం సమస్య వస్తే అది టెంపరీగా ఏదో ఈ మధ్య కొద్ది రోజుల నుంచే అలాంటి సమస్య ఉంటే అది ఇన్ఫెక్షన్స్ అట్లాంటివి ఉంటాయని చెప్పి అనుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అలా కాకుండా గొంతు మింగటం అనే సమస్య ఎక్కువ రోజులుగా ఉంటే, మూడు వారాల కంటే ఎక్కువగా గొంతు మింగే సమస్యలు ఉంటే తప్పకుండా పరీక్ష చేయించుకోవాలి.
ఓకే. ఎలాంటి పరీక్షలు ఉంటాయి సార్?
గొంతు మింగటంలో ఆహారం ముద్దపోవటం లేదు, లేకపోతే తినేటప్పుడు నీళ్లు తాగవలసి వస్తుందని మింగుతూ ఉంటాయి.
హ్మ్.
అది ముఖ్యంగా యాభై సంవత్సరాలు ఆ పైన పెద్ద వయసు వాళ్ళకి మింగే సమస్య, గొంతు మింగే సమస్య, గొంతు మింగుడు పడకపోవడం అనేది మూడు వారాల కంటే ఎక్కువ ఉంటే, అట్లాగే గొంతు బొంగురు కూడా మూడు వారాల కంటే ముందు బొంగురు కూడా మూడు మూడు వారాలు మించి ఉంటే వయసు పెద్ద వయసు వాళ్ళకి ముఖ్యంగా తప్పకుండా గొంతు పరీక్ష చేయించుకోవాలి.
ఓకే. హ్మ్. అవును. వాయిస్ చేంజెస్ కూడా అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే గొంతు క్యాన్సర్స్ అనేవి చాలా సాధారణంగా ఈ వార్నింగ్ Symptoms అంటాం దీన్ని.
ఓకే. హ్మ్.
ఈ గొంతు బొంగురు అనేది, గొంతులో మింగడం అనే సమస్య అదే వెంటనే కాదు, పది రెండు రోజులు మూడు రోజులు లేకపోతే పది రోజులు ఉంటే కాదు, మూడు వారాలకు మించి కంటిన్యూగా ఉండి లేకపోతే అది ఎక్కువ అవుతూ ఉంటే తప్పకుండా పరీక్ష చేయించుకోవాలి.
ఉంటాయి. ఉంటాయి. హ్మ్. హ్మ్. ఓకే.
గొంతులో క్యాన్సర్ ఉందా లేదా పరీక్ష చేయించుకోవాలా, గొంతు బొంగురు ఎందుకు ఉందో పరీక్ష చేయించుకోవాలా, గొంతులో ఎండోస్కోప్తో చూస్తే తెలిసిపోతుంది అది.
హ్మ్. ఓకే. హ్మ్.
సో కంటిన్యూగా గొంతు మింగే సమస్య ఉంటే మాత్రం తప్పకుండా చేయాలి. అది కాకుండా అనీమియా ఉంటే కూడా కొంత ముఖ్యంగా ఆడవాళ్ళలో ఈ అనీమియా ఉంటుంది, దానివల్ల కూడా గొంతు మింగే సమస్యలు వస్తాయి.
హ్మ్.
గొంతులో ఇన్ఫెక్షన్స్ కాకుండా ఇలాంటి సమస్యలు కూడా ఉంటాయన్నమాట.
కొంతమందికి ఇంకోటి ఏంటంటే సార్, డ్రై కాఫ్ కంటిన్యూగా వస్తుంటది. డ్రై కాఫ్ సమస్య కూడా కొంతమందికి చూస్తూనే ఉంటాం చాలామంది. అంటే వాళ్ళు ఎలాంటి మెడిసిన్ వేసుకున్నా కూడా కొంతమందికి తక్కువ అవుతది, కొంతమందికి తక్కువ కాదు.
ఈ డ్రై కాఫ్ అనేది ఏంటంటే, డ్రై కాఫ్ అనేది చాలామందికి గొంతులో దురదతో కూడా వస్తూ ఉంటుంది.
అలాంటివి హ్మ్.
వాళ్ళు చెప్తారు అడిగితే, గొంతులో ఇచ్చింగ్ వస్తుంది, గొంతులో ఇరిటేషన్, ఏదో ఇక్కడ గులుగులా అని చెప్పి దగ్గు వస్తుంది అంటారు.
ఓకే. యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ డ్రై కాఫ్ అనేది ముఖ్యంగా రాత్రిపూట నిద్రలో కూడా దగ్గుతూ మేల్కొస్తుంది వాళ్ళకి. డ్రై కాఫ్ అనేది ఒక అలర్జీకి సంబంధించిన లక్షణం, గొంతులో దురదతో పాటు వస్తే.
సమస్యొచ్చు. హ్మ్.
అలాగే ఉండే డ్రై కాఫ్ ఉండి కొద్ది రోజులుగా ఉంటే పర్వాలేదు, కంటిన్యూగా డ్రై కాఫ్ ఉంటే దాన్ని కూడా తప్పకుండా పల్మనరీ లంగ్ స్పెషలిస్ట్ కూడా చూపించే అవసరం ఉంటుంది ఉంటాయి.
పల్మనాలజిస్ట్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే కొన్ని లంగ్స్ సంబంధించిన జబ్బులు కూడా ఉంటాయి ఉంటాయి కాబట్టి గొంతుకి పరీక్ష చేయించుకోవాలి, అట్లాగే లంగ్స్ డాక్టర్ కంటిన్యూ ఉంటాయి కాఫ్.
యెస్. హ్మ్. హ్మ్. సరే. సరే.
అలర్జీ, ఆస్మా ఆస్మా కాకుండా కూడా అలర్జీ సమస్యలు అంటే ఎర్లీ స్టేజ్ ఆఫ్ అలర్జీ ఉంటే చాలా కామన్ అలర్జీ.
హ్మ్.
ఇప్పుడు అది చూయించుకోవాలి.
గొంతుకు సంబంధించిన సర్జరీస్ ఏమన్నా ఉంది అంటారా సార్? అంటే కొంతమందికి వాయిస్ ప్రాబ్లమ్ ఉంటది. కొంతమంది పుట్టుకతోనే మూగవాళ్ళుంటారు.
అవును
మూగ అంటే కొంచెం తరచుగా మాటలొచ్చి గూడా కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును.
అలాంటి వారికి సర్జరీస్ ఏమన్నా ఉంటాయంటారా?
ఇప్పుడు గొంతుకు సంబంధించిన సర్జరీస్ అంటే చాలా రకాల జబ్బులు ఉంటాయి.
హ్మ్.
గొంతుకు సంబంధించిన సర్జరీస్ అవసరమైన వాళ్ళు కూడా గొంతులో చిన్నపిల్లల్లో ముఖ్యంగా చాలా సాధారణంగా ప్రతి వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే టాన్సిల్స్ అనేది.
యెస్. హ్మ్. దవడ బిళ్ళలు.
టాన్సిల్స్ గొంతులో లోపల లింఫాటిక్ టిష్యూ ఉంటుంది రెండు వైపులా గొంతు లోపల.
హ్మ్. యెస్. హ్మ్. ఓకే. హ్మ్.
ఆ టాన్సిల్స్ అనేవి పెద్దగా పెరిగిపోయి లావ్ అయిపోయి ఇన్ఫెక్షన్స్ వచ్చి దానిలో చీము చేరి ఆ తర్వాత మింగటానికి ఇబ్బంది పడుతూ ఆ టాన్సిల్స్ వల్ల చెవులకు జబ్బులు రావచ్చు, ఆ టాన్సిల్స్ తోటి సైనస్ జబ్బులు రావచ్చు, గొంతు ఇన్ఫెక్షన్స్, లంగ్ ఇన్ఫెక్షన్లు రావచ్చు.
హ్మ్.
సో పిల్లలు తరచుగా టాన్సిల్స్ అంటే సంవత్సరంలో ఒక ఐదు ఆరు సార్లు ఆ పైన ముఖ్యంగా పిల్లల్లో టాన్సిల్ జబ్బు అనేది వస్తూ ఉంటుంది. సో ఇది టాన్సిల్స్ ఒకటి రెండు సార్లు ఇన్ఫెక్షన్ వస్తే సంవత్సరంలో దానికి ఏమి మందులు వాడుకుంటే సరిపోతుంది. అదే మళ్ళీ మందులు డాక్టర్ గారు పరీక్ష చేసి అవసరమైతే కల్చర్ టెస్ట్ చేసి ఎలాంటి యాంటీబయాటిక్ ఇవ్వాలో చూస్తారు.
ఓకే. హ్మ్.
అట్లా కాకుండా కొంతమంది పిల్లల్లో వాళ్ళు బలహీనంగా ఉండటం వల్ల, లేకపోతే ఓవర్ క్రౌడెడ్ ఇళ్ళు ఉంటారు, ఇళ్ళల్లో ఉంటారు బాగా క్రౌడెడ్ ప్లేసుల్లో, ముఖ్యంగా పూర్ పీపుల్, మిడిల్ క్లాస్ వాళ్ళు క్రౌడెడ్ కాలనీస్లో ఉన్న పిల్లల్లో ఈ తరచుగా ఈ టాన్సిల్ జబ్బు చూస్తుంటాం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈ టాన్సిల్స్ తరచుగా అంటే సంవత్సరంలో ఐదారు సార్లు పైన వాళ్ళు గొంతు నొప్పి బాధపడుతూ టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ వచ్చింది అని చెప్పి పరీక్ష చేసిన తర్వాత వస్తూ ఉంటే వాళ్ళకి సర్జరీ అడ్వైజ్ చేస్తాం.
సార్
అంతేగాని ఒకటి రెండు సార్లు వస్తానే అంటే సర్జరీ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఇదే ప్రశ్న అడుగుతుంటారు చాలామంది, టాన్సిల్స్ జబ్బు చేయాలా, చేస్తే మంచిదా, నష్టమా, ఇట్లాంటివన్నీ.
అవును. హ్మ్.
టాన్సిల్ జబ్బు అనేది వచ్చినప్పుడు ఎక్కువగా ఎక్కువ సార్లు వస్తే వాళ్ళకి అది వేరే రకమైన ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది.
ఆరోగ్యశ్రీ.
చెవి జబ్బులు రావచ్చు, ఇంకా టాన్సిల్లో స్ట్రెప్టోకోకల్ ఇన్ఫెక్షన్స్ వస్తే సెన్సిటైజ్ అయితే రెమాటిక్ ఆర్థరైటిస్ వస్తుంది, రిమాటిక్ హార్ట్ హార్ట్ డిసీజెస్ వస్తాయి, కిడ్నీ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు వాళ్ళకి.
హ్మ్.
కాబట్టి పరీక్ష చేసి ఎక్కువగా వచ్చే వాళ్ళకి పిల్లలకి మాత్రం తప్పకుండా టాన్సిల్ చేయించుకోవడంలో హెసిటేట్ చేయకూడదు.
ఓకే.
ఒకటి రెండు సార్లు రాగానే టాన్సిల్ చేయాల్సిన అవసరం లేదు.
సార్ ఇప్పుడు టాన్సిల్స్ వచ్చే ముందు Symptoms ఏమన్నా ఉంది అంటారా?
చెప్పాను కదా, గొంతులో నొప్పి రావటము, తర్వాత మింగటానికి ఇబ్బంది అవుతుంది.
గొంతులో నొప్పి. ఏ ఏజ్ నుంచి స్టార్ట్ అవుతది సార్ ఇలాంటి టాన్సిల్స్?
చిన్నపిల్లల్లో సాధారణంగా ఏంటంటే స్కూల్కి వెళ్ళే వయసు వచ్చినప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత ఎప్పుడైతే వాళ్ళు బయట ఇంటి నుంచి వాతావరణం నుంచి బయటకు వెళ్తారో, స్కూల్కి వెళ్తూ ఉంటే they will be prone for infections, అంటే ఎక్స్పోజ్ అవుతారు కదా బయట మిగతా పిల్లలందరితో కలిసి తిరగటం వల్ల ఇన్ఫెక్షన్స్ రావచ్చు.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్. ఓకే.
సో సాధారణంగా ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల వయసులో బాగా ఈ టాన్సిల్ జబ్బులు వస్తుంటాయి.
ఓకే.
ఇంకా చిన్న ఏజ్లో కూడా కొంతమంది పిల్లలకి tonsils infection కాకుండా ఎడినాయిడ్స్ అంటాం.
ఎడినాయిడ్స్.
హ్మ్.
అవి ముక్కులో వెనక వైపు, ముక్కు వెనక భాగంలో ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎడినాయిడ్స్ కూడా టాన్సిల్ లాంటిది ముక్కు వెనకాల ఉంటుంది, నాసోఫారింక్స్ అంటాము, అక్కడ పెరుగుతుంది అది.
హ్మ్.
దానివల్ల ఏంటంటే చిన్నపిల్లలు ఈ రెండు సంవత్సరాల నుంచి ఇంకా చిన్నపిల్లలు కూడా గురక వస్తుంది పిల్లల్లో.
యెస్. హ్మ్. snoring.
చిన్నపిల్లల్లో గురక అనేది అది సాధారణంగా చూడం మనం.
అవును. హ్మ్.
ఆ గురక అనేది నలభై సంవత్సరాల వయసు తర్వాత చాలామందికి గురక వస్తుంది. కానీ పిల్లల్లో గురక వస్తుంది అంటే రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల పిల్లల లోపల గురక వస్తుంది.
హ్మ్.
అంటే గురక వస్తుందంటే అది తప్పకుండా అది ఒక రకమైన ఆరోగ్య సమస్య ఏదో ఉంది, ముఖ్యంగా ముక్కులోంచి గాలి సరిగా వెళ్ళట్లేదు అనేది గుర్తించాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
పిల్లల్లో గురక రావటం అనేది అది సాధారణమైనది కాదు, అది అది అరుదైన సమస్య.
ఓకే. హ్మ్.
అంటే ఏదో ఒక కారణం ఉంటుంది, దానికి పరీక్ష చేయించాలి.
హ్మ్.
ఈ ఎడినాయిడ్స్ ఉంటే అది వస్తుంది అనమాట.
పెద్ద యెస్. ఆ! పెద్దవాళ్ళకి గూడా గురక సమస్య చాలా ఉంటది సార్. కొంతమంది పక్కన కూర్చో పక్కన పడుకున్నప్పుడు గూడా ఆ సౌండ్‌కి ఆహ్, నైట్ మొత్తం నిద్ర లేక పక్క వాళ్ళు డిస్టర్బ్ అవుతూ ఉంటారు.
చాలా ఎక్కువ. అవును అవును
సో, ఈ గురక సమస్య నుంచి త్వరగా ఉపశమనం కావాలి అంటే ఏమైనా ట్రీట్‌మెంట్ ఏమైనా ఉంది అంటారా?
తప్పకుండా ఇది చాలా మంచి ప్రశ్న మీరు అడిగింది.
హ్మ్.
ఎందుకంటే ఈ గురక అనేది చాలా కాలం ఇప్పుడు కూడా చాలామంది ఏమనుకుంటారంటే అదేదో గురక పెట్టేవాడిని చూసి జోక్స్ వేసుకుంటూ నవ్వుకోవడానికి నవ్వుకునే సమస్యగా తీసుకుంటారు.
అవును. జోక్స్ ఏసుకుంటూ ఉంటారు. హ్మ్. అవును.
అది తప్పు.
హ్మ్.
ఇంట్లో వాళ్ళు ఏంటంటే ఈ గురక పెట్టి నిద్రపోయారు. గురక అనేది సాధారణంగా మేల్స్లో, మగవాళ్ళలో ఎక్కువగా ఉంటుంది, ఆడవాళ్ళలో తక్కువ ఉంటుంది.
యెస్. ఎక్కువుంటది. హ్మ్.
అందుకని ప్రతి ఇంట్లో కూడా మనం వింటూ ఉంటాం, మా ఆవిడ నా మీద కంప్లైంట్ చేస్తుంది, గురక పెడుతుంది అని చెప్పి వచ్చి చెప్తుంటారు.
గురక పెడుతుంది. హ్మ్. హ్మ్. ఈ మధ్య బ్యాచిలర్స్ కూడా ఆహ్, చె
ఇంకా మరి అవుతుంది. ఈ గురక సమస్య ఎంత తీవ్రంగా ఉంటుందంటే అది ఆ ఫ్యామిలీ లైఫ్ కూడా డిస్టర్బ్ చేస్తుంది కొంతమందికి.
యెస్. హ్మ్.
ముఖ్యంగా మీరు అన్నట్టు యంగ్స్టర్స్ దాన్ని గురక పెడితే హస్బెండ్ ఇరిటేట్ అయ్యి తట్టుకోలేక విడాకుల దాకా పోయేది.
ఎక్కువ గురక పెడతారు. ఆ! చూస్తూ ఉన్నాం సార్. కొన్ని, కొన్ని న్యూస్‌లలో గూడా విన్నాము.
ఇక్కడ కూడా ఈ మధ్య ఈ మధ్య
చూసాం గూడా. గురక సమస్యతో విడాకులు తీసుకున్న వాళ్ళున్నారు అని జెప్పేసి.
ఉన్నారు.
ఆ!
అయితే అది బయట వెస్ట్రన్ కంట్రీస్లో ఎక్కువగా ఉంది, మన దగ్గర ఇంకా లేదు.
ఓకే. హ్మ్.
కానీ ఇప్పుడిప్పుడు అది మన దగ్గర కూడా యంగ్స్టర్స్ అది ఆ రకంగా ఏంటంటే ఓపికగా ఉండే పరిస్థితి లేదు.
హ్మ్. అవును. ఆ!
కాబట్టి మన దగ్గర వచ్చి సమస్య చెప్పినప్పుడు గురక ఇబ్బంది ఎంత ఇబ్బంది అవుతుంది అని అడిగితే ఆ వ్యక్తి అంటాడు, నాకేం ఇబ్బంది లేదు, మా ఆవిడకే ఇబ్బంది అవుతా ఉంది అంటాడు.
హ్మ్. <chuckles>
ఆమె చెప్ కంప్లైంట్, ఆయన ఆమెకి శబ్దంతో ఇబ్బంది రావచ్చు, కానీ గురక సమస్య అనేక రకాల ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది, తనకు తెలియదు.
అవును. హ్మ్. ఆరోగ్య హ్మ్.
మీకే అది ఆరోగ్యానికి చాలా ప్రమాదమైన పరిస్థితి దారి తీయచ్చు అని చెప్తే ఆశ్చర్యపోతారు. అప్పుడు ఎలాంటి గురక అనేది తీవ్రంగా ఉంటే, ఎక్కువగా ఉంటే, తీవ్రంగా, కొంచెం మైల్డ్ గురక ఉంటే పర్వాలేదు, ఎక్కువ తీవ్రంగా గురక ఉండి కొంతమంది రాత్రిపూట నిద్రపోతూ నిద్రలో ఆయాసపడుతూ వాళ్ళు ఉకిరిబిక్కిరి అవుతూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు నిద్రపోతూ ఉంటారు, తెలియదు.
హ్మ్.
పక్కనున్న వాళ్ళు చూసి భయపడే వాళ్ళని చూసాం, భయపడతారు. భార్య వచ్చి చెప్తారు, ఆయన గురకబెట్టి ఇట్లా గాలి ఆగిపోయి
హ్మ్. హ్మ్.
ఆయాసపడుతూ గాలి ఆపేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడండి, చూస్తే భయం వేస్తుంది అని చెప్తారు.
యెస్. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే గాలి ఆగిపోయి మధ్య మధ్యలో వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అయిపోయి అటు ఇటు దొర్లుతుంటారు.
నోటితో అటు ఆ!
గట్టిగా ఒక్కసారి గాలి ఊపిరి పీల్చుకొని వదిలేసి ఇది అవుతుంది, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అదేంటంటే అప్నియా అంటాం.
ఆ!
అంటే టెంపరీగా ఒక పది సెకండ్లు గాలి ఆగిపోతుంది వాళ్ళకి, గురక పెడుతూ ఉంటారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడు అప్నియా అంటాం. అప్పుడు ఆక్సిజన్ పడిపోతుంది వాళ్ళకి, శరీరంలో రక్తంలో ఆక్సిజన్ కూడా పడిపోతుంది.
హ్మ్. ఓకే.
అట్లా చాలాసార్లు ఒక రోజు నిద్రలో దాదాపు ఒక కొన్ని కొన్ని వందల సార్లు కూడా అట్లాంటివి జరుగుతుంటాయి కొంతమందికి.
ఓకే.
అన్నిసార్లు గురక తీవ్రంగా ఉన్న వాళ్ళలో గాలి ఆగిపోయి శరీరంలో ఆక్సిజన్ పడిపోతూ ఉంటే అది వాళ్ళ శరీరం మీద చాలా ఒత్తిడి కలిగిస్తుంది. అది అనేక రకాల అవయవాల మీద, హార్ట్ మీద బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది, అన్నిటి మీద కూడా ప్రెషర్ పడుతుంది, హార్ట్ మీద ముఖ్యంగా.
ఓకే. హ్మ్. ఓకే.
అందుకని గురక తీవ్రంగా ఉంటే ఈ అప్నియాస్ అంటే గాలి ఆడక ఉక్కిరి బిక్కిరి రావటం రాత్రిపూట, అలాంటి వాళ్ళు ఇమ్మీడియట్గా పరీక్ష చేయించుకోవాలి.
హ్మ్.
లేకపోతే వాళ్ళకు హార్ట్ డిసీజెస్ వచ్చే ప్రమాదం, హార్ట్ అటాక్స్ వస్తాయి.
ఎలాంటి పరీక్షలుంటాయి సార్?
కొంతమంది నిద్రలో గురక బాగా తీవ్రమైన తీవ్రమైన గురక ఉన్న వాళ్ళు నిద్రలోనే చనిపోతుంటారు హార్ట్ అటాక్స్ తోటి.
హ్మ్.
చాలామందికి తెలియదు అది.
ఓకే. ఆ!
అంత తీవ్రమైన సమస్యగా ఉంటుంది గురక ఎక్కువగా ఉంటుంది. అది నవ్వుకునే సమస్య కాదు ఈ రోజుల్లో. సో గురకకి వచ్చినప్పుడు దానికి సంబంధించిన కారణాలు అనేక రకాలు ఉంటాయి. అవి మేము అనేక రకరకాల పరీక్షలు చేసి ఎంత తీవ్రంగా ఉంది అనేది గురక అన్నీ కూడా పరీక్షలు చేసి నిర్ధారణ చేసుకున్నాక వాళ్ళకి ఏం చేయాలనేది చెప్తాం.
ఎలాంటి పరీక్షలుంటాయి సార్ ఒకవేళ ఉంటే?
గురకకి ఎలాంటి పరీక్షలు అంటే ముఖ్యంగా మొట్టమొదటి వచ్చినప్పుడు ఈ గురక ఎంతగా ఉంది అనేది వాళ్ళ పార్ట్నర్ తోటి అడిగి తెలుసుకోవడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
అంటే క్లియర్గా అడుగుతాం. ఆ తర్వాత వాళ్ళకి ముక్కులో గొంతులో ఏమైనా సమస్యలు ఉన్నాయా, అప్పుడప్పుడు ముక్కులో అలర్జీ సమస్యలు అంటే జలుబు, ముక్కులో పాలిప్స్, ముక్కులో కండరాలు లావుగా ఉండటం, ముక్కులో ఎముక వంకరగా, అంటే గురక ఎందుకు వస్తుంది అంటే మన ముక్కులోంచి గాలి తీసుకునే గాలి గొంతులో నుంచి ఊపిరితిత్తులోకి వెళ్తుంది ఇక్కడికి.
హ్మ్. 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 ఓకే.
సో ఈ అప్పర్ ఎయిర్వే అంటాం దీన్ని. అంటే ముక్కు, గొంతు, లారింగ్స్, ఆ తర్వాత మనకు లంగ్స్లోకి గాలి వెళ్ళే దారి ఇది.
హ్మ్.
ఈ ఎయిర్ ప్యాసేజ్లో ముక్కులో నుంచి ముక్కులో కానీ గొంతులో కానీ, ఆ తర్వాత కింద ఇంకా నాలుక గొంతు మన నాలుక వెనక భాగంలో కానీ, కొండ నాలుక దగ్గర కానీ, తర్వాత లారింగ్స్ అంటాము స్వరపేటిక, అక్కడ కూడా ఏదైనా అడ్డుపడుతూ ఉంటే గాలిపోయే దారికి అడ్డం వచ్చినప్పుడు అంటే పార్షియల్గా నేరో అయినప్పుడు రాత్రిపూట పడుకున్నప్పుడు ఏమవుతుందంటే మజిల్స్ అన్నీ కూడా టోన్ తగ్గుతుంది.
హ్మ్. ఓకే.
అంటే మనం యాక్టివ్గా ఉన్నప్పుడు మజిల్స్ మజిల్స్ అన్నీ కూడా అట్లాగే గొంతుకు సంబంధించిన మజిల్స్ కూడా యాక్టివ్గా ఉన్నప్పుడు వాటి టోన్ మెయింటైన్ అవుతుంటుంది, అంటే బాగా గట్టిగా ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
అదే నిద్రపోగానే అవన్నీ లూజ్ అయిపోతాయి.
ఓకే.
లూజ్ అయినప్పుడు ఈ గాలిపోయే దారికి కొలాప్స్ అవుతుంది ఇట్లా.
కొలాప్స్ అయినప్పుడు సగం సగం గాలి పోతూ ఉంటుంది. అప్పుడు వైబ్రేషన్ వస్తుంది, కొండనాలుక ఇవన్నీ వైబ్రేట్ అవుతాయి.
హ్మ్.
గాలిపోయే దారి నేరో అయినప్పుడు పీల్చుకున్నప్పుడు కొండనాలుక, గొంతులో కండరాలు ఇవన్నీ వైబ్రేట్ అయ్యి శబ్దం వస్తుంది, అందుకని గురక వస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే.
ఈ శబ్దం ఒకటి మనకు తెలుసు, కానీ ఇంకా ఇంకా ముఖ్యమైనది ఏంటంటే ఈ గాలిపోయే దారి పైన కొలాప్స్ అయినప్పుడు గాలి సరిపడా ఆగిపోతుంది ఆగిపోతుంది అడ్డుపడుతుంది మొత్తం.
హ్మ్.
కొండనాలుక లేకపోతే మన ఈ నాలుక పడుకున్న వెల్లకిలా పడుకున్నప్పుడు వెనక్కి వెళ్ళి గాలిపోయే దారికి అడ్డు వస్తుంది.
ఓకే. స్టాప్.
అప్పుడు సడన్గా గాలి ఆగిపోతుంది.
ఆ! హ్మ్.
ఆగిపోగానే కార్బన్ డైఆక్సైడ్ పెరుగుతుంది శరీరం రక్తంలో. పెరిగినప్పుడు బ్రెయిన్కి ఆ సిమ్టమ్ సిగ్నల్ వెళ్ళి వెంటనే లేపేస్తుంది అనమాట వ్యక్తిని.
ఓకే.
సడన్గా ఇట్లా ఉక్కిరి బిక్కిరి లేచిపోయి లేచిపోయి మళ్ళీ అట్లా గాలి తీసుకుంటాడు.
యెస్. ఆ! అవునవునవును. ఓకే. ఆ!
ఆ రకమైన ఏంటంటే అది గురక గురకకి అది ఒక మెకానిజం ఇట్లా ఉంటుంది అనమాట.
హ్మ్.
అంటే ముక్కులోంచి గొంతు దాకా, గొంతులోంచి కింద వైపు ఎక్కడన్నా గాలిపోయే దారిలో ఏదైనా అడ్డొచ్చే కారణాలు ఏమైనా ఉన్నాయా అనేది చూస్తాం మేము.
ఓకే.
అంటే ముక్కులో ఎముక, ముక్కుల మధ్యలో ఉన్న ఎముక వంకర ఉంటాం, కండరాలు లావు ఉండటం వల్ల గాలిపోయే దారి తగ్గుతుంది.
ఓకే. ఆ!
అట్లాగే అలర్జీ సమస్యలు ఉంటాయి, పాలిప్స్ ఉంటాయి, వాళ్ళకి గాలిపోదు.
హ్మ్. హ్మ్.
చిన్నపిల్లల్లో ఎడినాయిడ్స్ ఉంటాయి, అలర్జీస్ ఉంటాయి, వాళ్ళకు కూడా ముక్కులో గాలి సరిగా ఆడదు.
హ్మ్.
మందులు వాడకపోతే మెల్లిమెల్లిగా ఏమవుతుందంటే గొంతు గొంతులో కూడా మార్పులు వస్తాయి వాళ్ళకి.
హ్మ్.
కొండనాలుక లావుగా ఉబ్బిపోతుంది.
ఓకే.
ఈ ఈ గొంతులో ఉన్న మ్యూకస్ మెంబ్రెయిన్ ఉబ్బిపోతుంది, ఎడిమా వస్తుంది.
హ్మ్.
ఆ మ్యూకస్ సబ్ మ్యూకస్ ఏరియాలో హైపర్ట్రోఫీ వస్తుంది, నేరో అయిపోతుంది గొంతుకి. ఆ తర్వాత బాగా లావు అయిపోతారు వాళ్ళు, గురక పెట్టడం వల్ల లావు కూడా అవుతారు.
హ్మ్.
అలాగా ఉండే లావు ఉండేవాళ్ళు జనరల్గానే ఈ బాడీ మాస్ ఇండెక్స్ అంటాము, అది ఇరవై ఐదు నుంచి ముప్పై ఆ పైన ఉంటే మా ఒబిసిటీ అంటారు.
ఓకే. హ్మ్.
ఈ ఒబిసిటీ ఉండటం వల్ల ఏమవుతుందంటే ఈ గొంతుకు సంబంధించిన కండరాల్లో ఫ్యాట్ చేరుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఫ్యాట్ వచ్చి గొంతు కూడా గాలిపోయే దారి నేరో అయిపోతుంది, వాళ్ళకి గురక ఎక్కువ వస్తుంది.
హ్మ్.
ఈ నాలుక వెనక భాగంలో లింఫ్ టిష్యూ అది ఉబ్బిపోతుంది, నాలుక అడ్డుపడుతుంది. ఇలా అనేక రకాలు. కొంతమందికి ఈ దవడ చిన్న చిన్న చిన్నగా ఉంటుంది, వెనక్కి ఉంటుంది, షార్ట్ నెక్ ఉంటుంది, థిక్ నెక్ ఉంటుంది.
హ్మ్.
నెక్ సర్కంఫరెన్సెస్ ఫార్టీ సెంటీమీటర్స్ కంటే ఎక్కువ ఉంటే వాళ్ళకి గురక ఎక్కువ వస్తుంది.
హ్మ్.
కొంతమంది
ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటది సార్?
వీళ్లకు ఈ పరీక్షలన్నీ చేసిన తర్వాత ఎక్కడ అడ్డు వస్తుంది అనేది చూడటం అనేది ఎండోస్కోపీతో చూస్తాం.
ఓకే. చూసి. హ్మ్.
అంటే వాళ్ళు నిద్రపోయేటట్టుగా మందు ఇచ్చేసి చూసి అది చేస్తాం.
హ్మ్.
దానికంటే ముందు స్లీప్ స్టడీ అంటాం.
స్లిప్ స్టాప్. హ్మ్.
రాత్రిపూట ఈ గురక వచ్చేటప్పుడు రాత్రంతా కూడా వాళ్ళకి కనెక్ట్ చేసి ఒక డివైస్ కనెక్ట్ చేస్తారు.
ఓకే. హ్మ్.
దాంతో ఆ రాత్రంతా కూడా ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి, శబ్దం గురక ఎంత వస్తుంది, ఆక్సిజన్ శాతం ఎంత పడిపోతుంది, కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ ఎలా పెరుగుతున్నాయి, మజిల్ టోన్ ఎలా ఉంది, రెస్పిరేషన్ ఎలా ఉంది, బ్రెయిన్లో ఎలాంటి మార్పులు వస్తున్నాయి, పల్స్, బీపీ ఎలా చేంజెస్ వస్తున్నాయి, ఈసీజీ ఎలా వస్తుంది, ఇవన్నీ కూడా ఆ పరీక్షలు పాలిసోమ్నోగ్రఫీ అంటాము, స్లీప్ స్టడీ.
హ్మ్. హ్మ్. టెస్ట్ చేసి. హ్మ్.
దానిలో చూసినప్పుడు ఎంత తీవ్రంగా ఉందనేది తెలుస్తుంది మనకు. ఎన్నిసార్లు ఆప్నియా వస్తుంది అనేది ఇండెక్స్ చేస్తారు.
ఓకే. హ్మ్.
వీటన్నిటిని బట్టి సివియర్గా, మైల్డ్గా ఉందా, మోడరేట్గా ఉందా, సివియర్గా ఉందా అనేది నిర్ధారణ చేస్తాం.
హ్మ్. సర్జరీస్ కూడా ఉండే ఛాన్స్ ఏమన్నా సర్జరీస్ కూడా.
ఉంటాయి సర్జరీస్ ఉంటాయి.
హ్మ్.
వీళ్ళలో ముఖ్యంగా ఏంటంటే ఊబకాయం, ఒబేసిటీ బాగా ఉన్న వాళ్ళకి వాళ్ళ వెయిట్ తగ్గటానికి తప్పకుండా సూచనలు ఇవ్వటం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లోపల వెయిట్ తగ్గాలంటే కొన్ని నెలలు పడుతుంది కాబట్టి ఈ లోపల వాళ్ళకి తీవ్రమైన గురక ఎక్కువగా ఉండి ఆక్సిజన్ శాతం పడిపోతూ ఉంది అనుకున్నప్పుడు సిప్యాప్ మెషిన్ అని చెప్పిస్తాము.
ఓకే. హ్మ్.
అంటే ఒక పంప్ చేస్తుంది అనమాట మెషిన్, అది గాలి నిద్రపోయడం వాళ్ళకి ఏంటంటే టెంపరీగా అది పనిచేస్తూ ఉంటుంది.
హ్మ్.
ఆ తర్వాత వాళ్ళు బా బరువు బాగా తగ్గితే గురక తగ్గుతుంది.
ఓకే.
అలా కాకుండా కొంతమంది ఆ మిషన్ పెట్టుకోవటానికి ఇబ్బంది పడతారు ఇబ్బంది పడతారు అది కాకుండా ముక్కులో ఎముక వంకర ఉంటే, పాలిప్స్ ఉంటే, ముక్కులో కండరాలు ఉంటే దానికి సర్జరీ చేసి ముక్కులో గాలి పోయేదాన్ని దారి ఫ్రీ అయ్యేటట్టు చేస్తాం.
ఇన్‌హేలర్ ఇబ్బంది పడు ఆ! హ్మ్. ఓకే.
అలా కాకుండా గొంతులో tonsils కూడా పెద్దగా ఉంటాయి, కొండనాలుక ఉబ్బిపోతుంది, ఆ మొత్తం గొంతు అంతా నేరో అయిపోయి ఉంటుంది.
హ్మ్.
ఆ నేరో అయిపోయిన గొంతు భాగాన్ని కొంచెం వైడ్గా చేయడానికి కొన్ని ఆపరేషన్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
వీలో ప్యాలెటోప్లాస్టీ అని చెప్పి, అంటే ఆ కొండనాలుక, ప్యాలెటు, గొంతు వీటన్నిటికి కూడా ఆ దారిని నేరోగా అయిపోయిన దాన్ని వైడ్గా చేసే ఆపరేషన్స్ ఉన్నాయి. అలా చేయటం జరుగుతుంది.
హ్మ్.
నాలుక వెనక భాగం కూడా లావుగా ఉంటే దాన్ని తగ్గించే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇలాంటి సర్జరీస్ ఉన్నాయి, గురకకు సంబంధించినవి చేస్తూ ఉంటాం.
ఓకే.
అది మేము చేసిన తర్వాత కూడా వాళ్ళు ఏంటంటే అల్టిమేట్గా వాళ్ళ బరువు తగ్గడం అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా అవసరమైతే వాళ్ళకి ఇంకా ఈ సిప్యాప్ మెషిన్ కూడా అవసరమైతే చేయాలి. అది అన్నీ కాకుండా బరువు బాగా తగ్గి ఈ ఆపరేషన్స్ బాగా చేసుకుంటే గురక పూర్తిగా వాళ్ళకి నివారించుకోవచ్చు.
ఓకే. హ్మ్.